Hi everyone, welcome to Legal Capital. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ విషయం మాట్లాడుకుందాం. సో jayalalithaa గారి case గురించి మాట్లాడుకుందాము. ఇది March sixth and seventh jayalalithaa గారి case గురించి ఈ civil and sessions magistrate Bengaluru court వాళ్ళు తమిళనాడు గవర్నమెంట్కి ఒక నోటీస్ పంపడం జరిగింది. ప్లీజ్ మీరు సిక్స్త్ అండ్ సెవెంత్ రోజు please visit visit Bengaluru and ఈవిడ ఏవైతే ఉన్నాయో కన్ఫిస్కేట్ చేసిన gold of twenty seven kgs of gold, some seven hundred kgs of silver, two hundred pairs of shoes, అలా డిఫరెంట్ లగ్జరియస్ థింగ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మీరు ఫిల్ చేసుకు వెళ్ళడానికి ఒక సిక్స్ టు సెవెన్ ట్రంక్ పెట్టెల్ని తీసుకొచ్చుకోండి. దాంట్లో అండ్ సరిపడా సెక్యూరిటీని తెచ్చుకోండి while transporting them from Bengaluru to Tamil Nadu అని. అండ్ తర్వాత ఈ గోల్డ్ని ఏం చేస్తారు అనే డౌట్ చాలామందికి రావడం జరుగుతుంది. అండ్ అవి ఆక్షన్ పెడతారు అని అయితే మనకి ఇన్ఫర్మేషన్ ఉండింది. Jayalalithaa gold twenty seven kgs, actually that was nearly hundred kgs, no twenty seven kgs auction auction పెట్టడం జరుగుతుంది. అండ్ ఈ case పైన Tamil Nadu government literally five crores spend చేశారు on this case. Okay, and ఆవిడకి ఒక ఫోర్ ఇయర్స్ ఆఫ్ జైలు శిక్ష విధించడం జరిగింది. బట్ సూన్ ఆఫ్టర్ నియర్లీ ఆ జడ్జ్మెంట్ వచ్చేసరికి ఆవిడ she was hospitalized and she has passed away. Okay.